చిల్లపల్లి యూత్ అధ్యక్షులు మేకల సాయి ఆధ్వర్యంలో మంగళగిరి మండలం నవులూరు షారోన్ ఆశ్రమంలో రాష్ట్ర మంత్రివర్యులు మంగళగిరి శాసనసభ్యులు నారా లోకేష్ జన్మదినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా ఏపీఎం ఎస్ఐడిసి చైర్మన్ మరియు జనసేన పార్టీ మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు పాల్గొని ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కేక్ ను చిన్నారులతో కలిసి కేక్ కట్ చేశారు. అనంతరం చిన్నారులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా చిల్లపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ రాష్ట్రాన్ని శరవేగంగా అభివృద్ధి చేయాలన్న సంకల్పంతో ప్రజలకు వేగవంతమైన, మెరుగైన, పారదర్శకమైన పాలనను అందించేందుకు నారా లోకేష్ కృషి చేస్తున్నారని, ఆయన ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జనసేన పార్టీ మరియు మంగళగిరి నియోజకవర్గ ప్రజల తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని అన్నారు.
ఈ రోజున మన మంగళగిరి నియోజకవర్గ శాసనసభ్యులు అలాగే IT శాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా ఈ రోజున ఇక్కడ షారోన్ ఆశ్రమంలో చిన్నపిల్లల మధ్య జరుపుకోవడం జరిగింది. వీళ్ళందరి దీవెనలు శ్రీ నారా లోకేష్ గారికి ఉండి మరింత మంగళగిరి నియోజకవర్గానికి మరింత వన్నె తెచ్చే విధంగా పనిచేస్తానికి ఒక మంచి ఆశీస్సులు ఉంటాయని చెప్పి అనుకుంటూ, అలాగే ఏదైతే మంగళగిరి నియోజకవర్గానికి ఒక ఆదర్శ నియోజకవర్గం చేయటంలో తను తన వంతు నడుం బిగించి ఈరోజు మంగళగిరి నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి శ్రీ నారా లోకేష్ గారికి మా జనసేన పార్టీ తరఫున, అలాగే మిగతా మా మంగళగిరి.